హాయ్ అండి, నేను Shiva. Welcome to my channel. ఈరోజు మనం రొయ్యలు ఫ్రై చేయబోతున్నాం.
Audio Jungle.
ఇలా తెచ్చుకున్న రొయ్యలు ఇలా పొర తీసేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఈ పొర అంటే ఈ రొయ్యలు చాలా పెద్దగా కనిపించిన లోపల ఎంత ఉండదని చాలా చిన్నది. ఇది రేటు మాత్రం చాలా దంచి కొడతారు. కాబట్టి మాకైతే మా పెదనాన్న వాళ్ళు తెచ్చింది కాబట్టి మాకైతే కొంచెం ఫ్రీయే. ఇలా మా అమ్మకు తీయడం రాదు కొత్త, కానీ ట్రై చేస్తుంది. ఇలా ఈ దీని పొర మొత్తం తీసేసి మొత్తం చేయాలి. ఎలా తీస్తుందో మీరే చూడండి. చూడండి, అలా తీసేవాలి.
మనకి ఎట్లా మనకి ఎట్లా.
వీడియోటి చెప్పిందో మళ్ళీ చెప్తున్నట్టు అనుకోకపోతే మేము తీసే వీడియోస్ చాలా కష్టపడి తీస్తున్నామండి. మీరు పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. లైక్స్ వచ్చాయంటే మా వీడియోస్ చాలా బాగున్నాయేమో, ఇంకా మంచి ఎంత మంచి రీచ్ వస్తుంది, సో ఇంకా ఎక్కువ వీడియోస్ తీద్దామన్న ఉత్సాహంతో తీస్తాం. ఒకవేళ డిస్లైక్ వచ్చిందనుకోండి, మా వీడియోస్లో కొంచెం మంచిగా రాలేదేమో, మంచి వీడియో అదే మంచి వీడియోస్ కాదేమో, మావి ఇంకా మంచిగా తీద్దాం, మంచిగా ఇంకా ఉపయోగపడే చాలామందికి ఉపయోగపడేలా ఉంటాయి, అలా ఆ విధంగా తీస్తామండి. అయితే ఇదిగో ఈ రొయ్య చూసారు కండి ఎంత పెద్దగా ఉందో. బట్ అది లోపల తీస్తే చాలా చిన్నగా ఉంటుంది. ఆ పులుసు మొత్తం తీసేస్తే చాలా చిన్నగా ఉంటుంది. సో అవి మొత్తం తీసేసి వండుకోవాలి. దాంతో వండుకోలేం కదా, బాగోదు అసలు. ఇది చూడండి, ఆ పులుసు మొత్తం తీసేయంగానే లోపల ఎంత చూసారా. అదే అండి, ఇప్పుడు మనం దాన్నే ఫ్రై చేసి మనం చూపించబోతున్నాం. చూడండి, అది అది ఎంత చిన్నగా ఉందో చూడండి. మొత్తానికి రొయ్యలు పొరుసు మొత్తం తీస్తాం. పెద్ద కవర్తో తీస్తే చూడండి, ఒక గుప్పుడు రొయ్యలు అయ్యాయి మొత్తానికి. ఆ పొరుసు మొత్తం తీయంగా తీయడం అయిపోయింది, పొరుసు తీయడం అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఫుల్గా వాటర్తో వాష్ చేసి మొత్తం నీట్గా కడిగేసినాక పట్టుకెళ్ళిపోయి కారం ఉప్పు కలిపేసి ఫ్రై చేసేయడమే.
అరే కట్టే కట్టే సాయి కట్టేయమ్మా.
నీట్గా కడిగిన తర్వాత అది ఒక బౌల్లో తీసుకుంది మా అమ్మ. తీసి అందులో దాంతో చూడండి ఆ గరిటెతో అంత కారం, ఆ నెక్స్ట్ ఆ పక్కన ఉప్పు, తర్వాత మసాలా వేసి ఫుల్గా కల్ కలిపేసింది. తర్వాత ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి నూనె పోసి అది వేగేంత వరకు, అది నూనె బాగా మరిగేంత వరకు, ఆ మరిగేలోపు ఆ ఇందాక కారం ఉప్పు వేసుకొని ఉంచింది అది మొత్తం నున్నగా కలిపేసుకుంది. కారం బాగా పట్టేట్టుగా ఆ రొయ్యలకి. నూనె బాగా మరిగిపోయింది. మరిగిన తర్వాత ఆ రొయ్యల్ని అందులో వేసి బాగా వేపేసింది మా అమ్మ. చూడండి, అలా ఆ చిన్న కడాయిలో ఒక నాలుగు ఐదు రొయ్యలు పట్టి అంతే. సో ఫుల్గా నూనె పోసి బాగా వేపేసింది. చూడండి, మీరు చూడవచ్చు, బాగా క్రిస్పీగా వేగిపోయాయి. అవి బయటికి తీసి తినే టైం వచ్చేసింది. ప్రజెంట్ బయటికి తీసి ఒక ప్లేట్లో పడేస్తుంది మా అమ్మ. తర్వాత మామూలు తినను నేను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
సూపర్ ఉన్నాయి, మా అమ్మ చేసింది. చాలా బాగున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఇప్పుడు వీడియో చూసారు కదా, ట్రై చేయండి.